Hi friends, good morning అందరికీ. ఈరోజు ట్రైనర్స్ అయితే మార్నింగ్ అయితే వచ్చేసారు. ఇక టెన్ అయ్యేసరికి వచ్చేసారు. అప్పటికే నాకు ఇంకా ఇంట్లో పనులు అవి అయితే ఇంకా అవ్వలేదు. మార్నింగ్ నేనైతే ఫోర్ థర్టీకి అయితే లెగిసి బ్లౌజ్ అయితే కటింగ్ చేసి కుట్టాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఇదంతా బయట అనమాట, పనులు అవుతున్నాయి కదా రోడ్డు మీద పనులు. ఇక్కడైతే వీళ్ళైతే ముగ్గురు వచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళైతే ఒక అమ్మాయి ఫ్రాక్ గౌన్ ఒకటి కుడుతుంది, ఇంకొక అమ్మాయి ఏమో బ్లౌజ్ కుడుతుంది, ఇంకొక అమ్మాయి కొత్త అమ్మాయి ఏమో పేపర్ కటింగ్ అయితే చేస్తుందన్నమాట. ఇంకొచ్చేసరికి నేనైతే ఇంట్లో పనులు అయ్యి వీళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఇల్లు గుమ్మాలు అయితే తుడుస్తుంది అనమాట. సో ఇల్లు గుమ్మాలు అవి నీట్గా తుడిచేసుకున్నాను. మార్నింగ్ అయితే టిఫిన్ చేశాను ఫ్రెండ్స్, ఇడ్లీ పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, పక్కల అన్నీ నీట్గా చేసుకున్నాను. వంటగదిలో కూడా గిన్నెలు కొంచెం ఉన్నాయి, మిగతావన్నీ తోమేసుకున్నాను అనమాట. సో ఫుల్ వీడియో కూడా వస్తుంది చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఇడ్లీ అయితే పెట్టాను మార్నింగ్, చట్నీ కూడా చేస్తాను, అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి టీ పెట్టుకున్నాను, పాలు అయితే వచ్చాయి, మరా పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బోల్డ్.